అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరి.
మహిళలు అనగానే ఈరోజు అందరూ ఏదో సాధించిన మహిళల గురించే మాట్లాడతారండి. మహిళా శక్తి ఈరోజు మగాళ్ళకి ధీటుగా పనిచేసే మహిళలు అందరికే కాదు, ఇంట్లో పనులు చేసుకునే ప్రతి ఆడవాళ్ళకు కూడా ఈ మహిళా దినోత్సవం అంతే ఇంపార్టెంట్. ప్రతి ఒక్క మహిళ మన అమ్మ కానివ్వండి, మన అక్క కానివ్వండి, మన పక్కన నిలుచొని మన కోసం సేవలు చేస్తుందనేది గుర్తించుకోవాల్సినటువంటి దినం కూడా ఈ మహిళా దినోత్సవం. మహిళల విషయం పైన దృష్టి పెట్టి వాళ్ళ కోసం ఎన్నో పనులు చేసినటువంటి మన నాయకుడు జగనన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్కి మాత్రమే ఈ మహిళా దినోత్సవం జరుపుకునే హక్కు ఉంది. ఏ రకమైన పక్షపాతం లేకుండా మహిళల పట్ల ఎంతో ఆదరణ చూపించినటువంటి నాయకుడు మన జగనన్న. మోహన్ రెడ్డి గారు మహిళల కోసం జరుపుకున్న పనులు ఒకటి రెండు అని చెప్పుకోలేమండి. ఆయన కేవలం ఏదో సంక్షేమ పథకాలు ఇచ్చేసి మహిళలకి అక్కడితోనే ఆపేద్దాము మన మహిళలకు చేసే సేవ అని అనుకోలేదు. పదవులు ఇచ్చారు, రాజ్యాధికారం వైపు ఆయన ముందడుగు వేయించారు మహిళల్ని. స్థానిక సంస్థల్లో యాభై పర్సెంట్కి పైగా మహిళలకి పదవులు కేటాయించారు. దిశ చట్టం తీసుకురావడమే కాకుండా దిశ యాప్ ద్వారా ఎంతో మందికి, బహుశా భారతదేశంలో ఇది మొట్టమొదటిసారి ఎవరైనా ఆడవాళ్ళ రక్షణ గురించి ఇంతగా ఆలోచించుంటారండి. అది చేసింది మన కోసం మా జగనన్నని సగర్వంగా చెప్పుకోగలం. శతాబ్దాలుగా ఆగిపోయి ఉన్నటువంటి మన మహిళా బిల్లు చట్ట సభల్లో దానికి మద్దతు తెలిపారు. ఈ రకంగా ఇన్ని పనులు చేసినటువంటి మా జగనన్న మా మహిళల హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోతారండి. రాష్ట్రీయ మహిళా దినోత్సవ సందర్భంగా నా సోదరీమణులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి తెలియజేసుకుంటున్నాను.